Preview, preview, preview.
మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సొంత నియోజకవర్గం పుంగనూరులో మరో ఎదురుదెబ్బ తగిలింది. ఇప్పటికే పుంగనూరు మున్సిపల్ చైర్మన్ సహా పదమూడు మంది కౌన్సిలర్లు ఇటీవల టీడీపీలో చేరిన సంగతి తెలిసిందే. తాజాగా పెద్దిరెడ్డి అనుచరుడు పులిచెర్ల మండలం జడ్పీటీసీ సభ్యుడు మురళీధర్ వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. పార్టీ అధిష్టానంపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. తాను వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి, జడ్పీటీసీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు రాజీనామా లేఖను జడ్పీ సీఈఓకు అందజేసేందుకు జడ్పీ కార్యాలయానికి వచ్చారు. అధికారిని అందుబాటులో లేకపోవడంతో కలెక్టరేట్కు వెళ్లి జేసీ శ్రీనివాసులకు రాజీనామా లేఖ సమర్పించారు. మురళీధర్తో పాటుగా ఇద్దరు వైఎస్ ఎంపీపీలు, ఏడుగురు సర్పంచులు కూడా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. వీరిలో వైఎస్ ఎంపీపీలు ఈశ్వరి గోవర్ధన్, రాశి ప్రసాద్, సర్పంచులు సరస్వతి, ఉషారాణి, షుకూర్, మధు, వెంకటేష్, అనిత, రాణమ్మ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ కేడర్ కష్టాల్లో ఉంటే ఆదుకోకపోవడంతోనే పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, జడ్పీటీసీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు మురళీధర్ తెలిపారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో స్థానిక సంస్థలను నిర్వీర్యం చేశారని, గ్రామాల్లో అభివృద్ధి పనులు చేయలేకపోయామని ఆగ్రహం వ్యక్తం చేశారు.